హై ఫ్రెండ్స్ అందరికీ good evening, welcome to our live అండి. టీ తాగిల్లా, ఏం చేస్తున్నారు? హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ good evening, welcome to our live అండి. బాగున్నారా? టీ తాగిల్లా? టీ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? హాయ్ అండి, good evening, welcome to our live అండి. బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ good evening, welcome to our live. బాగున్నారా? ఏం చేస్తున్నారు? టీ తాగిల్లా? హాయ్ అండి, లైక్ కొట్టండి. త్రీ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. హాయ్ అండి ఎస్ఎస్ వ్లాగ్ గారు, hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? సాయి గారు హాయ్ అండి, good evening, welcome to our live అండి. బాగున్నారా? టీ తాగిల్లా? ఏం చేస్తున్నారు? ఫస్ట్ లైక్ ఇచ్చిరా, thanks so much అండి ఎస్ఎస్ వ్లాగ్ గారు, thank you. Tea తాగిల్లా? అందరు ఏం చేస్తున్నారు? హాయ్, గుడ్ ఈవినింగ్, బాగున్నారా? బాగున్నా బాగున్నానండి. రమణయ్య గారు బాగున్నా, మీరు బాగున్నారా? Good evening, welcome to our live అండి. You started now? అవునవును సాయి గారు, ఇప్పుడే స్టార్ట్ అయింది లైవ్. హైలో ఉండద్దు, చార్జ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి.
లైక్ కొట్టట్లే. ఫోర్ మెంబర్స్ కామెంట్ పెట్టిరు, ఒకసారి లైక్ కొట్టండి స్క్రీన్ మీద. Second like, thanks so much అండి. మదేవ్ గారు హాయ్ అండి, good evening, welcome to our live అండి. టీ తాగిల్లా, బాగున్నారా? లైక్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది. అనిల్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. టీ తాగిల్లా అనిల్ గారు, బాగున్నారా? టీ తాగావా అండి? మీరు తాగారా? తాగినా అండి, మీరు తాగిల్లా? అనిల్ గారు తాగినా తాగినా. ఈ షార్ట్లో సాయి పేరు మీద ఒక షార్ట్ ఉంది. సాయియా? ఏం పాట అండి? లెజెండ్స్ గారు hi, good evening, welcome to our live అండి. బాగున్నారా?